అందరికీ నమస్కారం. ఈరోజు వార్తా విశేషాల్లో మహాశివరాత్రి సందర్భంగా శ్రీ జోగులాంబ బాలబ్రహ్మేశ్వర దేవస్థానం కమిటీ మరియు భజన మండలి ఆధ్వర్యంలో అఖండ భజన ఓం నమః శివాయ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం ఈరోజు సోమవారం ఉదయం 7:45 ప్రారంభమై తేదీ 4/3/2024 సోమవారం ఉదయం 8 గంటల వరకు ముగింపు కార్యక్రమం ఉంటుంది. ఇట్టి ఓం నమః శివాయ పంచాక్షరి భజనలో 49 భక్త బృందం వారు పాల్గొంటారు. వీరికి ప్రత్యేకంగా దేవస్థానం వారు వసతి సౌకర్యాలు కల్పించారు.